పటాన్చెరువు నియోజకవర్గం పరిధిలోని భానూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మాజీ సర్పంచ్ తోకల శాంతయ్య ఉంగరం గుర్తుపైన సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి గెలుపొందడానికి ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. అనంతరం సర్పంచ్ అభ్యర్థి తోకల శాంతయ్య మాట్లాడుతూ ఇంటింటికి కార్యకర్తలతో కలిసి కరపత్రాలు పంచుతూ ఉంగరం గుర్తుకే మీ ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను వేడుకున్నామని అన్నారు. ప్రజలు మాతో సానుకూలంగా ఉంటూ గతంలో మీరు సర్పంచ్గా చేసిన అనుభవం ఉన్నవారు అని గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లారు. యువతకు మీ ప్రోత్సాహం ఎంతో ఉందని మరొకసారి గుర్తు చేశారన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి తోకల శాంతయ్య, పన్నెండో వార్డు మాజీ మెంబర్ ఉట్ల మంజుల, ఒకటో వార్డు మాజీ మెంబర్ సునీత కృష్ణ, మాజీ ward member Muttangi Bhikshapathi, T Ramchander, Tarun Ganesh, Muralikrishna, Motai Kumar మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు శాంతయ్య.
మీరు క్వశ్చన్ చేశాడు.
ఉంగరం గుర్తొచ్చింది. ఓటర్స్ మహాశయులకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఓటేసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. మేము ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టుకోమని ఒక స్కీమ్ పెట్టారు, సిఆర్ అన్న కానీ సీనన్న కానీ. ఆ స్కీమ్లో హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కట్టిస్తామని మాటిస్తున్నాం. ఇంకేదన్నా ఎవరైనా కాలం చేసినా అది చేసినా ఒక పదివేల రూపాయలు ఇస్తాం. అభివృద్ధి మన నేను గెలిస్తే అభివృద్ధి అభివృద్ధి ఊరు డెవలప్మెంట్ చేసి ఊరు అభివృద్ధి చేస్తామని మాటిస్తున్నాం.
అన్న, మీరు ఇంతకుముందు సర్పంచ్ చేసారు కదా అన్న, అప్పుడు ఎలాంటి అభివృద్ధి పనులు చేసారు? ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇస్తే ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారు?
ఓకే. అయితే బీసీ కమ్యూనిటీ వాళ్ళు ఒక ఆరు కమ్యూనిటీ వాళ్ళు కట్టినాం నేను సర్పంచ్ ఉండగా. ఒకటి ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు యాభై లక్షలు పెట్టి ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కట్టినాం. పీడిఎల్ సిఎస్ఓ ఫండ్ తోటి మూడు కోట్ల డెబ్బై లక్షలు పెట్టి స్కూల్ బిల్డింగ్ కట్టినాం. అది నా ప్రేర్లో అమౌంట్ వచ్చింది, సినన్న దాన్ని పూర్తి చేసిండు. అయితే క్యాసారం టు బానూరు మూడు కోట్లు పెట్టి రోడ్ వేయించినాం. అట్లనే బానూరు టు మైలారం అది మేము మట్టి రోడ్ వేసిన ఉంటుంది. ఇప్పుడు సినన్న ప్రేర్ల డంబ రోడ్ అయింది. అయితే Kancharlagudem to Banur C C road వేయించినాం ఇరవై ఐదు లక్షలు పెట్టి. అట్లనే డ్రైనేజీ చేసినాం, ఒక పదిహేను లక్షలు పెట్టి డ్రైనేజీ పైప్ లైన్లు వేసినాం. వాటర్ పైప్ లైన్లు అయితే వచ్చిన బడ్జెట్ ఇంచుమించు ఒక డెబ్బై ఎనభై లక్షలు పెట్టి ఊర్లో సుమారుగా నేను ఉన్నప్పుడు పది కోట్లు.